అసలేం జరుగుతుంది pastor Praveen గారి కేసులో? రోజుకొక కొత్త విషయం, రోజుకొక ఫోటోలు, రోజుకు కొన్ని సీసీ ఫుటేజ్ వీడియోలు. అన్ని సీసీ ఫుటేజ్ వీడియోలు పోలీసుల కంటే ముందుగా మీడియాకి ఎలా చేరుతున్నాయి? మీడియా చేతుల్లోకి సీసీ ఫుటేజ్లు కానీ ఫోటోలు కానీ ఎలా ముందుగా చేరుతున్నాయి? హంతకులకు, మీడియాకు, పోలీసులకు మధ్య జరిగే ఈ ట్రయాంగిల్ కోఆపరేషన్ గురించి అనేక మంది మాట్లాడుకోవడం మనం వింటూ ఉన్నాం. అసలు ఏం జరుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తవానికి ప్రవీణ్ pastor Praveen Pagadala గారి కేసులో మనం లేవనెత్తిన ప్రతి ప్రశ్నకు కూడా ఆధారాలుగానే వారు సృష్టించే ప్రక్రియలోనే ఈ సీసీ ఫుటేజ్ వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి. వాటిని మనం చూస్తున్నాం. చూడండి, pastor Praveen Pagadala గారు మృతి చెందిన రోజు ఆయన అనుమానాస్పదంగా మృతి చెందడంతో మనందరికీ కలిగిన ప్రశ్న, ఇది యాక్సిడెంట్ కాదు, ఇది ఖచ్చితంగా మర్డరే, ప్రీ ప్లాన్డ్ మర్డరే అని మనం చెప్పాం. అందుకు ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఇలా పోస్ట్ పెట్టాడు, లేదు, అతడు బాగా తాగి బండి వేగంగా నడుపుకుంటూ వచ్చి ప్రమాదవశాత్తు మరణించాడని పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఖచ్చితంగా వస్తుంది అని కరాఖండిగా చెప్పినట్టుగా చెప్పాడు. అప్పుడు మనమందరం లేవనెత్తిన ప్రశ్న, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొస్తుందో నీకు ముందుగా ఎలా తెలుసు అంటే మీరే బలవంతంగా తాగించి ఆయనను హత్య చేశారు అని మనం బలంగా వాదనను వినిపించాం. దానిని కవర్ చేసుకోవడానికి క్రియేట్ చేసిన CCtv ఫుటేజే ఏలూరులో మద్యం కొంటున్నట్టుగా. అసలు మొదటిగా మనకి కనిపించే ఫోటో ఏదంటే ఆయన అలసిపోయి ఒక పార్కు దగ్గర కూర్చున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ ఫోటోలో మనం చాలా ప్రశ్నలు లేవనెత్తాం. బండి హెడ్లైట్ ఎందుకు ఊడిపోయింది? ఆయన హ్యాండ్స్కున్న కప్స్ ఎందుకు టైట్గా ఉన్నాయి? pastor Praveen గారి టీషర్ట్ అలా లేదు కదా. మూడోదిగా అసలు ఈ ఫోటో ఎవరు తీశారు అని మనము చాలా ప్రశ్నలు లేవనెత్తాం. దీని గురించి నేను తర్వాత మాట్లాడతాను. కానీ ఇప్పుడైతే ఏలూరు దగ్గర మద్యం కొంటున్న వ్యక్తిని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఈ సీసీ ఫుటేజ్ బయటికి రావడానికి గల మెయిన్ కారణం ఏంటంటే, ఆయన మద్యం తాగి చనిపోయాడు అని మనం బలంగా ప్రశ్నించినందుకు దానికి సమాధానంగా చిత్రీకరణ జరిగింది అని మనం నమ్మొచ్చు. ఏలూరు మద్యం షాపులో మద్యం కొంటున్నప్పుడు మనకు కలిగిన ప్రశ్నలు, ఆయన మూడు సాఫ్ట్వేర్ కంపెనీలకు సీఈఓ అయ్యుండి ఇలా రోడ్డు పక్కన మరీ చీపుగా లిక్కర్ కొంటాడా అని బలంగా అడిగిన ప్రశ్నకు సమాధానంగా హైదరాబాద్ దగ్గర నాగోల్లో ఉన్నటువంటి ఒక మంచి వైన్ షాపులో కొన్నట్టుగా చిత్రీకరించారు. ట్రాఫిక్ ఎస్ఐ అదే రీతిగా టీ స్టాల్ బాయ్ చెప్పిన ప్రకారంగా ఆయన చాలా నీరసంగా ఉన్నాడు, వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే మేమే హోటల్లో ఉండు, రేపొద్దున వెళ్ళు అని చెప్పినా కూడా ఆయన వినకుండా వెళ్ళిపోయాడని చెప్పారు. కానీ వెళ్ళిన అరగంటకే ఆయన మద్యం షాపులో కనిపించాడు. కానీ ఇక్కడ చూడండి, ఒక మామూలు మనిషి కన్నా కూడా ఎంత యాక్టివ్గా నార్మల్గా కనబడుతూ మద్యం కొనుక్కొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అక్కడ అంత ఓపిక లేని వ్యక్తికి ఇక్కడ అంత ఓపిక ఎలా వచ్చింది?
ఇది చిత్రీకరణలో లోపం. తర్వాత మనం బలంగా వినిపించిన ప్రశ్నలు, ఆ నాలుగు గంటలు ఏమైంది? మనకు మొదట వచ్చిన సమాచారం ప్రకారము కీసర టోల్గేట్ నాలుగు గంటల ప్రాంతంలో దాటారు. ఆ తర్వాత మరలా కాలపర్రు టోల్గేట్ దగ్గర తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రత్యక్షమయ్యారు. ఈ మధ్య నాలుగు ఐదు గంటలు ఏమైంది? ఈ నాలుగు ఐదు గంటల మధ్యలోనే విజయవాడలోనే ఆయన హత్య చేయబడ్డారు అని మనం బలంగా వాదన వినిపించాం. దానిని కవర్ చేయడానికే ఈ రామవరప్పాడు జంక్షన్ పార్కు దగ్గర జరిగినటువంటి చిత్రీకరణ మనకు కనిపిస్తుంది. ఆ పార్కులో ఆయన నాలుగు రెండు మూడు గంటలు విశ్రాంతి తీసుకున్నట్లుగాను అక్కడే సమయాన్ని గడిపినట్టుగాను మనకు ఒక చిత్రీకరణ బయటకు వచ్చింది. ఇక హెడ్లైట్ ఎలా పగిలింది అన్నదానికి కీసర టోల్గేట్ ముందు జరిగిన ఒక చిన్న యాక్సిడెంట్ని చిత్రీకరించి ఆ తర్వాత విడుదల చేశారు. మనకు ముందు వచ్చినటువంటి CCtv ఫుటేజ్లో ఆయన క్షేమంగానే కీసర టోల్గేట్ క్రాస్ చేసినట్టుగా కనబడుతుంది. ఆ టైంలో ఆయన బైక్కి హెడ్లైట్కి గ్రిల్ కూడా ఉంది. ఆయన చాలా స్టిఫ్గానే చాలా యాక్టివ్గానే బైక్ నడుపుకుంటూ వెళ్ళిపోయారు. చిత్రీకరణలో భాగం కాదా? ఆయన ఒకవేళ యాక్సిడెంట్కి గురైతే ముందే ఎందుకు ఫుల్ ఫుటేజ్ మనకు రాలేదు? హైదరాబాద్ దగ్గర నాగోలు బ్రాందీ షాపులో చేసినటువంటి ఈ సీసీ ఫుటేజ్ చిత్రీకరణ మాత్రము చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అవేంటో ఒక్కటొక్కటిగా మనం చూద్దాం. వాస్తవానికి పాస్టర్ ప్రవీణ్ గారి దగ్గర ఒకటే మొబైల్ ఉంది, కానీ ఈ వీడియోలో మాత్రం రెండు మొబైళ్ళు మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి మీరే చూడండి. ఇక్కడ ఈ మూమెంట్లో చూడండి, తన హ్యాండ్స్ రెండు చూపిస్తున్నాడు. ఎందుకలా హ్యాండ్స్ రెండు చూపిస్తున్నాడు? వాస్తవానికి మనం ఒక ప్రశ్న లేవనెత్తాం. రామవరప్పాడు దగ్గర కూర్చున్న వ్యక్తి హ్యాండ్స్ చాలా టైట్గా ఉన్నాయి, అలా ప్రవీణ్ గారి యొక్క హ్యాండ్స్ లేవు అని మనం చెప్పాం. అందుకోసమే హ్యాండ్ దగ్గర టీ షర్ట్ చాలా లూజ్గా ఉంది అని చూపించే ప్రయత్నమే ఈ వీడియో. పేటిఎం బిల్లులు ఉన్నాయి అని చెప్తూ అక్కడ కూడా చాలా క్లియర్గా మనకి దొరికిపోయారు. ఆయన పేటిఎం బిల్లు పే చేసే టైం వచ్చేసి CCtv ఫుటేజ్లో పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు CCtv ఫుటేజ్ ప్రకారం. కానీ స్క్రీన్ షాట్లో మనకు చూపించే టైము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. సో ఇక్కడే మనకు అర్థమవుతుంది ఈ చిత్రీకరణ యొక్క లోపాలు. ఈ షాపు ఓనర్ కూడా చెప్పాడు, మా షాప్ దగ్గరికి pastor Praveen Pagadala వచ్చారు, మందు కొనుక్కొని వెళ్ళారని చెప్తున్నారు. ఆయనకి ఎలా తెలుసు వచ్చిన ఆయన ప్రవీణ్ పగడాల అని? ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి బండి ఆపగానే మరొక వ్యక్తి బయటకు వచ్చి ఫొటోస్ తీస్తున్నాడు. అది కూడా రహస్యంగా, సీక్రెట్గా. తన బాడీ లాంగ్వేజ్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎవరు చూడకుండా తీస్తున్నాడని. ఇంతకు ఎవరతను, ఎందుకు ఫోటోలు తీస్తున్నాడు? వాస్తవానికి వెనక నుంచి తీసే ఫొటోస్ ఇవి. ఆ వ్యక్తి లోపలికి రాగానే అక్కడ నిలబడ్డాడు.
నిలబడుతున్న వ్యక్తిని ఈయన బయట నుంచి ఫోటోలు తీస్తున్నాడు. ఆ ఫోటోలు ఇంకొక రోజు లేట్ అయితే కనుక మనకి సోషల్ మీడియాలో వచ్చేవే. కానీ వాళ్ళు సీసీ కెమెరాతో రికార్డ్ చేసి పాస్టర్ ప్రవీణ్ గారిని ఇరికిద్దాం అనుకున్నారు. కానీ అదే సీసీటీవీ కెమెరా వాళ్ళని కూడా పట్టించింది. మనందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇంతకు సీసీటీవీ కెమెరాల యొక్క డేట్ అండ్ టైమ్స్ మార్చొచ్చా అని. అవును, మార్చొచ్చు. వాస్తవానికి అలా మార్చడం నేరం, కానీ మార్చడానికి వీలుంటుంది. టెక్నికల్గా కూడా ఆ విషయం సాధ్యమే అని మనకు తెలుస్తుంది. పేటిఎం, ఫోన్పే ట్రాన్సాక్షన్ చేసినట్టుగా బిల్లులు సృష్టించవచ్చా అంటే చాలా ఈజీగా సృష్టించవచ్చు. ఇప్పటి వరకు హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి విజయవాడ వరకు మొత్తం ఏడుగురు సాక్షులు కనిపిస్తూ ఉన్నారు. దాదాపు పన్నెండు గంటల జర్నీ, మూడు వందల సీసీ కెమెరాలు. కానీ ఒక్కసారి కూడా ప్రవీణ్ గారి మొహం కనిపించట్లేదు. హెల్మెట్, మాస్క్తోనే ఆ బండి మీద ఆ టీషర్ట్ ప్యాంట్తోనే కనిపిస్తున్నారు. ఇంతవరకు మనకైతే మొహం కనపడలేదు, చూసినట్టుగా కూడా ఎవరూ చెప్పడం లేదు. ఇక రేపో మాపో ఏఐతో మార్ఫింగ్ చేసి డైరెక్ట్గా ఫేస్ కూడా చూపించే వీడియోలు కూడా రిలీజ్ అవ్వచ్చేమో. వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందో.